ఓకే, శుభోదయం అందరికీ.
శుభోదయం.
Good morning all of you. Okay, స్టార్టా? Okay, ten minutes అయినాక అప్పుడు నేను అప్లోడ్ ఓకే అయినాక అప్పుడు ఫస్ట్ హెడ్ ఫ్రీ. ఇంతకుముందు చేసింది కదా, చేయండి. Just ten ten times head మొత్తం ఫ్రీ అయిపోతుంది. సైడ్లో ఇట్లా మొత్తం అంతా హెడ్ ఫ్రీ అయిపోతుంది. ఓకే, సో నేను నూనె పెట్టుకున్నా కాబట్టి చేయట్లేదు, జస్ట్ జుట్టు చెదిరిపోతుందని. Okay right. Next ears free, చెవులు మొత్తం ఫ్రీ చేసుకోవాలి. సైడ్ బెండింగ్ ఇట్లా పదిసార్లు చెవులు పైకి కిందికి పదిసార్లు. మళ్ళీ చెవులు పట్టుకొని గుండుగా తిప్పాలి. ఇగో రౌండ్ ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి చెవులు. మళ్ళీ రివర్స్, మళ్ళీ చెవులు ఇట్లా గుంజుకోవాలి. సో చెవులు ఫ్రీ అయిపోయినట్టు ఆల్మోస్ట్. అట్లా నైట్ అంతా అట్లా చేయి పెట్టి పండుకుంటాగా చెవులు మొత్తం ఇట్లా బ్లడ్ సర్క్యులేషన్, రక్తం అనేది అయిపోయినట్లు అయి మొద్దు అన్నట్లు అయిపోయింది. నెక్స్ట్ ఏంది, ఐ ఎక్సర్సైజ్ బెటర్. నువ్వు అక్కడ వెళ్ళు, రౌండింగ్ మొత్తం తిరుగు, అంత కవర్ కాదు, నేను అందరిని కవర్ చేస్తాను. I exercise up and down, చేతులు ఇట్లా పెట్టుకోండి. రైట్, ఐ ఎక్సర్సైజ్, కన్నుగుడ్డు పైకి కిందికి మొత్తం తెలుగు చెప్తాను. ఓన్లీ కన్నుగుడ్డు మాత్రమే పది రౌండ్. కన్నుగుడ్డు ఎడమ సైడ్ కుడి సైడ్, లెఫ్ట్ రైట్, ఇట్లా పది సార్లు. కన్నుగుడ్డు గుండుగా తిప్పడం, కన్నుగుడ్డు మాత్రమే తిరగాలి, ఎడ్డు ఎక్కడ తిరగదు. మళ్ళీ రివర్స్ ఉల్టా పది సార్లు. సో పది రౌండ్ చేయాలి, మనకు టైం లేదు కాబట్టి తొందర తొందరగా చెప్తున్నాను. నెక్స్ట్ కన్నుగుడ్డు ఎయిట్ టైం, ఎయిట్ రొటేషన్, ఎనిమిది లాగా తిరగడం, మళ్ళీ రివర్స్. ఒక్కసారి నేను చేసిన చూడి తర్వాత మీరు ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్. సో హెడ్ అయిపోయింది, ఇయర్స్ అయిపోయింది, ఐ అయిపోయింది. నెక్స్ట్ ఏంది, నోస్, ముక్కు. Just side bending left hand తోటి, left hand left hand left hand, ఎడమ చెయ్యి ఎడమ చెయ్యి. ఓకే, జస్ట్ అట్లా అయిపోయింది అయిపోయింది ముక్కు ఆల్మోస్ట్ ఫ్రీ అయింది. నెక్స్ట్ మౌత్ ఎక్సర్సైజ్, ఆ ఈ ఉ, ఆ ఈ ఉ, ఆ ఈ ఉ. చేయి ఇట్లా పెట్టుకో, నీకు కంఫర్టబుల్ ఉంటుంది అందరి చేతి. ఆ ఈ ఉ, ఆ ఈ ఉ. నెక్స్ట్ టంగ్ రొటేషన్, నాలుక గుండె తిప్పడం. ఇట్లా టెన్ రౌండ్స్, మళ్ళీ reverse, clockwise anti clockwise, కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి, అట్లా ఇట్లా పది సార్లు. ఓకే, నెక్స్ట్ అక్కడ అక్కడ కూడా మళ్ళీ అక్కడ రా, అక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళి మొత్తం కవర్ చేసి అందరు మొత్తం రౌండ్ తిరుగు. Next, so what next, mouth exercise, neck, what next, neck exercise, right. మెడ పైకి కింది. Okay right, up and down ten times. మళ్ళీ లెఫ్ట్ రైట్, ఎడమ సైడ్ కుడి సైడ్, మొత్తం మెడ ఎంత తిరుగుతుందో అంతే తిప్పాలి. మొత్తం ఎంత మెడకు మొత్తం ఫ్రీ అయిపోతుంది. మెడ నొప్పులు అన్నీ పోతాయి. రోజు చేయాలి ఇట్లా, అన్ని మెడ నొప్పులు ఏముండవు, బాడీ టోటల్ బాడీ మొత్తం ఫ్రీ అయిపోతుంది. నెక్స్ట్ మెడ గుండెగా తిప్పడం, రౌండ్ పది సార్లు, మళ్ళీ రివర్స్ ఉల్టా.
అట్లా నెక్స్ట్ సైడ్ బెండింగ్, మెడ పైకి కింద సైడ్లో బెండ్ చేసుకోవడం. ఓకే, నెక్స్ట్ మెడ ఎనిమిది లాగా కూడా తిప్పొచ్చు. రోజు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. చూడండి, ఫస్ట్ ఒకసారి చూడండి, ఎనిమిది ఎట్లా ఉంటుంది, ఎయిట్ సర్కిల్. ఓకే, వస్తుందా? అట్లా మళ్ళీ రివర్స్ నిదానంగా తిప్పాలి. సో నాకు డైలీ ప్రాక్టీస్ కాబట్టి ఎట్లా అంటే ఇట్లా పట్టేస్తుంది. Okay, what next? Yeah, now circle one two round, మొత్తం రౌండ్ తిరగాలి. ఇట్లా టెన్ రౌండ్స్, మళ్ళీ reverse. Yeah, back bone straight ఉండాలి, హెడ్ స్ట్రేట్ ఉండాలి, మంచిగా నవ్వుకుంటా చేయాలి యోగా. Come on, enjoy. Clap back. ఇది నెక్స్ట్ వెనక తాకాలి చప్పట్లు, back side. Yeah, one two three four five count six seven eight nine ten. Relax. Okay, what next? Now ఒకటి ముందు పోతే ఒకటి వెనక్కి వస్తుంటుంది అట్లా. సో ప్రాక్టీస్ చేసే రోజు అన్నీ ఫ్రీ అయిపోతుంది. ఒకటి చేయి ముందు పోతే ఒక చేయి వెనక్కి వస్తుంది. Okay, right. Next, what next? Now నడుము ఫ్రీ కావాలి. Jumping jumping, yeah yeah, same ప్లేస్లో జంప్ కావాలి. Jump jump, one two three four five six. So పైన ఆకాలి. Five six seven eight nine ten. Yeah, relax. Stop. Ten ten times relax, break తీసుకోవాలి. ఓకే, అన్నీ bending side circle one two three four five six seven eight nine ten. Okay, relax. అన్నీ ఇవన్నీ వామప్ జర్నల్ అన్నీ తెలిసిందే. Okay, circle one two three four five six seven eight nine ten. Okay, relax. Next, so main వచ్చి ఇప్పుడు enjoyment. First body total free కావాలంటే క్లాపింగ్ థెరపీ, చప్పట్లు కంటిన్యూ కొట్టాలి. రైట్, యా, క్లాపింగ్ క్లాపింగ్, రెండు చప్పట్లు నవ్వు రెండు వస్తాయి. రిలాక్స్.
ఏయ్.
అట్లా చప్పట్లు ఎంత కొడితే అంత బాడీ ఫ్రీ అయిపోతుంది. Okay, non stop.
Next now breathing exercise. Breathing is main important. గాలి పీల్చుకోవడం. సో అందరు అక్కడ మళ్ళీ ఒకసారి చూడండి నన్ను జస్ట్. సో పైకి పోయేటప్పుడు గాలి తీసుకోవాలి, కిందికి పోయేటప్పుడు గాలి వదలాలి. చూడు, ఒకసారి గాలి తీసుకోవాలి, ఇగో వదలాలి, తీసుకోవాలి, వదలాలి. Come on start. Okay, next hand change. Now left hand. Right, nice. Now both hand. ఇప్పుడు రెండు చేతులతో. ఓకే, చప్పట్లు కొడితే ఆలే వస్తారు, క్లాప్ కొడితే ఆలే వస్తారు. Relax. Right, now both hand.
ఆయన రాత్రి ఫంక్షన్ సోమవారం పోయి వస్తుంది.
ఇప్పుడు రెండు రెండు చేతులతో breathing exercise. Okay, right, start.
మరి నాన్న మంచిగా.
Okay, come on.
ఆయన అట్లా కాదు,
Right, now both both exercise.
బయటికి వెళ్తే నాకు
Yeah
కాదు.
బాగా, కమ్ ఆన్.
అగో గట్టిగా ఉంది మామ, మంచిగా
పైకి పోయేటప్పుడు గాలి తీసుకోవాలి, కిందికి పోయేటప్పుడు గాలి వదలాలి. Come on start.
మంచిగా మంచిగా రాదురా.
ఆడే లీడర్ ఇప్పుడు. ఆయన లీడర్ ఆయనేనా? నువ్వు అట్లా ఉంటే అందరూ చేస్తారా?
యోగాలు అన్నిటికంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. సో ఎందుకంటే వాటర్ లేకున్నా ఉంటాం, ఉంటామా ఎన్ని గంటలు? ఫుడ్ లేకున్నా ఉంటాం, గాలి లేకుంటే ఎంతసేపు ఉంటాం?
ఉండలే ఉండలే.
ఓ ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలు కూడా, ఒక నిమిషం కూడా కష్టమే. ఓకే, మెయిన్ ఇంపార్టెంట్ ఏంది? బ్రీతింగ్, గాలి ఇంపార్టెంట్.
చూసిరా, అరే మీ భావం చూసి నేర్చుకోరు.
సో అందుకే గాలి గాలికి సంబంధించిన ఎక్సర్సైజ్లు ఎక్కువ చేయాలి.
ఓ వీడియో తీసి పంపిస్తే రోజు ఎక్సర్సైజ్.
అంటే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్, సో యోగాలో విలోమంలో ప్రాణాయామం, ఇదంతా ఓన్లీ ఓపెన్ ప్లేస్లో వార్మప్. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మంచిగా ఒక మ్యాట్ వేసుకోవాలి, పొర్లు దండాలు అవన్నీ, సూర్య నమస్కారాలు అవన్నీ ఉంటాయి.
అంతే ఉంటుంది అన్న తెలంగాణ
ఓకే, ఇది జస్ట్ వార్మప్. తర్వాత సాప్ వేసుకోవాలి, సూర్య నమస్కారాలు, కపాలభాతి, మెడిటేషన్, ఇంకా మస్తు యోగా అంటే పెద్ద సముద్రం.
మేము కూడా పోతూనే ఉన్నాం డ్యూటీలోకి. నువ్వు ఏముంటా
ఓకే, ఇంకా చాలా ఉంటాయి.
రాత్రి తప్పించుకున్నావుగా.
Relax. Okay, so what next?
మూడు రోజులు నిద్ర లేదు, అన్నం లేదు, ముద్ద కూడా శనివారం ఒక ముద్ద కూడా తినలేదు.
సార్ ఐదు నిమిషాలు ఒకటి
Come on start. Now చిన్నపిల్లలు అన్నీ చేయొచ్చు.
ముఖం కూడా కడుక్కొని భువనగిరిలో కార్యక్రమం ఉంది, అది చూసుకొని వస్తా పోతా.
Cycling one two three four five six seven eight, jumping nine ten.
అది నువ్వు కాదు.
Relax. Now right leg one two three four five, dance six seven eight nine ten. Relax. అంటే జస్ట్ చిన్నపిల్లల బాగా వస్తుంది. One two three four five six seven eight nine ten.
పట్టి
Now back one Two three four five six seven eight nine ten. Relax. Now one two three four five six seven eight nine ten. Right. So so ఇది మెయిన్, ఇది టోటల్ బాడీ అంతా వార్మప్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఒక మ్యాట్ సపోర్ట్స్ కింద ఇంకా యోగా ఇంకా బాగా చేయాలి. పొర్లు దండాలు అవన్నీ పెడితే ఇంకా ఫ్రీ అయిపోతుంది బాడీ. సో ఇదంతా యోగా చేయడానికి ఇది ఒక జస్ట్ బాడీ రిలాక్సేషన్ అంతే. బాడీ కొద్దిగా ఫ్రీ, మజిల్స్ అన్ని కండరాలన్నీ ఫ్రీ అయినాక అంత సాప్ అంతా ఒక మ్యాట్ వేసుకోవాలి మంచిగా. ఇంకా అదొక వన్ అవర్. సో ఇదొక వన్ అవర్, అదొక వన్ అవర్. సో ఇది ఇది వన్ అవర్ అంటే పది నిమిషాలు. సో మొత్తం మీద వన్ అవర్ అయితే బాడీ అంతా యాక్టివేషన్ అయిపోతుంది, right? So thank you for watching this video. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు, ఒక్కొక్కరు చెప్పు, చెప్పు మంచిగా చెప్తావా నువ్వు? చెప్పు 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 అక్కడ పోయి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా ఫస్ట్ రెస్పాన్స్. ఓకే,
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, బెల్ బటన్ నొక్కండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్. నువ్వు చెప్పు చెప్పు, ఎవరు వస్తుంది? అంజన్ అంజన్ చెప్తావు. కమా స్టార్ట్.
ఈ వీడియో నచ్చినట్టయితే నేను కూడా చెప్తాను.
చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bell button.
Bell button
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.
Very nice,
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
wonderful wonderful, what a wonderful, good.
wonderful wonderful చెప్పింది, wonderful చెప్పింది.
చాలా బాగా చెప్పింది. Okay okay, bye. Thank you, thank you for watching this video. Bye bye. Okay okay, bye.